గొర్రెల పెంపకం చేపట్టాలనే ఆసక్తి చాలామందికి ఉంటుంది. కానీ ఎలా చేయాలనే అవగాహన ఉండదు. మందని అభివృద్ధి చేయడానికి కావలసిన గొర్రెలు, మేకలు ఎక్కడ ఖరీదు చేయాలి, షెడ్డు ఎలా నిర్మించాలి, ఎలాంటి ఆహారం ఇవ్వాలనే విషయాలు తెలియవు. ఆయా సీజన్లలో జీవాలకి వ్యాపించే వ్యాధులు, నివారణ పద్ధతులు, మార్కెటింగ్ మెళకువలు గురించి కనీస పరిజ్ఞానం ఉండదు. అలా జీవాల పెంపకంపై ఆసక్తి ఉన్నా అవగాహన, సమాచారం లేక నిరాశ చెందే ఔత్సాహికుల కోసం చక్కని శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించింది రైతు నేస్తం ఫౌండేషన్. గొర్రెలు, మేకలు, పెరటికోళ్ల పెంపకంపై ఒకరోజు సదస్సులో అనుభవజ్ఞులైన నిపుణుల చేత అవగాహన కల్పించింది. పశుసంవర్ధక శాఖకి చెందిన ఉన్నతాధికారులు, నిపుణులు హాజరై యువకులకి దిశానిర్దేశం చేశారు. సమగ్ర విషయాలని పూసగుచ్చినట్లు వివరించారు.
గుంటూరు జిల్లా పుల్లడిగుంట మండలం కోర్నేపాడులో రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నాడు గొర్రెలు, మేకలు, పెరటికోళ్ల పెంపకం, యాజమాన్య పద్ధతులపై ఒకరోజు శిక్షణ నిర్వహించారు. రెండు రాష్ట్రాలకు చెందిన 80 మంది యువకులు శిక్షణకు హాజరు కాగా పశువిద్య, వైద్య రంగంలో నిష్ణాతులైన అధికారులు పాల్గొని విలువైన సూచనలు అందజేశారు. తెలంగాణ పశుసంవర్ధక శాఖలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్న సిహెచ్ రమేష్ గొర్రెలు, మేకల పెంపకంపై సమగ్ర అవగాహన కల్పించారు. జీవాల పిల్లలు కొనుగోలు నుంచి షెడ్డు, దాణా, విత్తన పొట్టేలు ఎంపిక, సాధారణంగా వచ్చే వ్యాధులు, మార్కెటింగ్ పద్ధతుల వరకు ఒక్కో అంశాన్ని వివరించారు. కొత్తగా పెంపకం మొదలు పెట్టాలనుకునే వారి సందేహాలు నివృత్తి చేశారు.
ముందు వాళ్ళు గొర్రెలు మేకల ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళు బ్రీడింగ్ ఫామ్ పెట్టడమా లేకపోతే పొట్టేలు పిల్లల పెంపకం పెట్టడమా అన్నది డిసైడ్ చేసుకోవాలని, దాంతోపాటు ఒక 100 గొర్రెలు మేకలు బ్రీడింగ్ ఫామ్ స్టార్ట్ చేయాలంటే ఒక 2 ఎకరాల్లో ధాన్యపు జాతి పశుగ్రాసాలు, 1 ఎకరంలో పప్పు జాతి పశుగ్రాసాలు బహువార్షికాలు సాగు చేసుకోవాలి. ప్రతి గొర్రెకు 10 చదరపు అడుగుల చొప్పున స్థలం ఉండేటట్టు పాక లోపల, తర్వాత 30 అడుగుల స్థలం చదరపు అడుగుల స్థలం ఉండేటట్టు పాక బయట షెడ్ ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళకు చెప్పడం జరిగింది. అయితే చాలామంది చెప్పినట్టు విదేశీ జాతులు కానీ ఇతర రాష్ట్రాల్లో దొరికే జాతులు కానీ తెచ్చుకోవచ్చా అనే విషయం అడిగారు. కానీ వీళ్ళందరూ నూతనంగా ప్రారంభించే వాళ్ళు కాబట్టి వీళ్ళకు అనుభవం లేదు కాబట్టి వాళ్ళను స్థానికంగా దొరికే జాతుల్ని మాత్రమే పెంచుకోమని సలహా ఇవ్వడం జరిగింది.
గొర్రెలు, మేకల పెంపకంలో ఎదురయ్యే సమస్యలు, వివిధ సీజన్లలో తలెత్తే రోగాలు, వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితరాలపై పశుసంవర్ధక శాఖకు చెందిన అధికారులు చంద్రశేఖర్, స్వర్ణలత అవగాహన కల్పించారు. వర్షాకాలంలో బాగా ఇబ్బంది పెట్టే నీలి నాలుక, కాలిపుళ్లు వ్యాధుల లక్షణాలు, రోగం సోకిన జీవాలకు అందించాల్సిన వైద్యంపై సూచనలిచ్చారు. ప్రస్తుతం నీలినాలుక వ్యాధి నివారణ కోసం సర్కార్ ఉచితంగా టీకాలు అందజేస్తోందని తెలిపారు.
ఈ వర్షాలు పడినప్పుడు నేలలో ఉన్నటువంటి బ్యాక్టీరియా లేదా ఇతర పరాన్న జీవులు ఉత్తేజాన్ని పొంది పశువుల్లో ప్రవేశించి వాటికి జబ్బులు కలగజేస్తూ ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా మనము గొర్రెలు మరియు మేకలలో వచ్చేటువంటి జబ్బులు మెయిన్గా బ్లూటంగ్ అనేటువంటి ఒక వైరస్ ద్వారా వచ్చేటువంటి ఒక జబ్బు, అట్లాగే కాలి పుళ్ళు అంటే ఫుట్ రాట్ అంటారు, ఇది కూడా ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి జబ్బు. ఈ రెండు వ్యాధులు ముఖ్యంగా జీవాల పెంపకదారులను ఈ సీజన్లో వేధిస్తూ ఉంటాయి.
పాడి రంగంలో యాజమాన్య పద్ధతులు, అధిక ఉత్పత్తి సాధనకు పాటించాల్సిన చర్యలపై పశుసంవర్ధక శాఖ విశ్రాంత జాయింట్ డైరెక్టర్ వెంకటేశ్వర్లు సమగ్ర సమాచారం అందించారు. పాల దిగుబడి పెరగడానికి రైతులు చేయాల్సిన కృషి, పోషక విలువలున్న దాణా, ప్రత్యామ్నాయ గడ్డి వనరుల గురించి సలహాలిచ్చారు. అలాగే పాడి, గొర్రెలు, మేకలు, నాటుకోళ్లు పెంచే రైతుల కోసం అందుబాటులోని వివిధ ప్రభుత్వ పథకాలు, రాయితీల వివరాలను విపులంగా చెప్పారు.
అది ప్రతి ఏదో 3-4 జిల్లాలు తప్పితే మిగతా జిల్లాల్లో అంతా పాడి పశువులకు సరైన పోషక విలువలు లేక దాని శక్తి 10 లీటర్లు అయినా కానీ మన ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి 5 లీటర్లు 4 లీటర్లకి తగ్గిపోతూ ఉంది. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని టోటల్ మిక్స్డ్ రేషన్ అంటే సంపూర్ణ ఆహారం కిలోగ్రాము 3 రూపాయల 50 పైసలకి అవసరమైన వాళ్ళకి ఇవ్వటానికి వచ్చి ప్రభుత్వం ఒక పథకాన్ని రూపొందించింది. టోటల్ మిక్స్డ్ రేషన్ ఇచ్చే పశువులకి 5 లీటర్ల లోపల పాలు ఇచ్చేటట్టయితే దీనికి మళ్ళా దానా వేయాల్సిన పని లేదు. టోటల్ మిక్స్డ్ రేషన్ ఇస్తే సరిపోతుంది.
20 వారాలుగా నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాలకి రైతులు, నిరుద్యోగ యువత నుంచి మంచి స్పందన వస్తోందని Rythu Nestham foundation chairman Y Venkateswararao తెలియజేశారు. వచ్చే ఆదివారం వరిమెట్ట సేద్యం, సొంతంగా విత్తన తయారీపై శిక్షణుంటుందని వెల్లడించారు.
గత 20 వారాలుగా రైతు నేస్తం ఫౌండేషన్ ద్వారా ప్రకృతి వ్యవసాయం మీద అనేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక మంది దాదాపు 1100 వరకు ఈ శిక్షణలో పొందారు. శిక్షణ ద్వారా అనేక మంది రైతాంగంలో అంటే ఈ ప్రకృతి వ్యవసాయం మీద చాలా మందికి ఆసక్తి కలిగింది. జరిగిన కార్యక్రమంలో కోళ్లు, మేకలు, గొర్రెల పెంపకం మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. మేకలు, గొర్రెల పెంపకం ఎక్కువ మంది ఆసక్తి కనబరుస్తున్నారు. అంటే దాని మీద దాని పెంపకం ఎలా, దాని మీద వచ్చే వ్యాధులు ఏంటి, అది పెంపకం వల్ల ఎలాంటి లాభాలు వస్తాయి అని దాని మీద ప్రభుత్వ పథకాలు ఏంటి అని క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగింది.
ఒకరోజు శిక్షణ ద్వారా ఎన్నో విషయాలు తెలిసాయని రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు. నిపుణుల సూచనలతో జీవాలు, నాటుకోళ్ల పెంపకంపై పూర్తి అవగాహన ఏర్పడిందని తెలిపారు.
దాని మీద అంతా శాస్త్రజ్ఞులు, మామూలుగా డాక్టర్స్ వాళ్ళంతా వచ్చి ఉపన్యాసాలు చెప్పి వాటికి ఎలా పెట్టాలి, మామూలుగా షెడ్లు ఎలా వేసుకోవాలి, వాటికి ఏమేమి దానాలు పెట్టాలి, పశుగ్రాస రకాలు, తర్వాత దానా పెట్టే దానా మిశ్రమాలు, ఇవన్నీ ఏ ఏ పాలల్లో పెట్టాలి అవన్నీ చెప్పారు.
కోళ్ళ పెంపకం ద్వారా కొంచెం నష్టాల్లో నడుస్తుంది. ఈ గొర్రెల పెంపకం వాళ్ళు కూడా సొంతంగా చేసుకునే వాళ్ళకి ఉపయోగం, కానీ మామూలుగా ఈ కూలీలు పెట్టి చేసే వాళ్ళకి ఉపయోగం లేదు. ఈ పెరడు కోళ్ళ పెంపకం అనేది ఏదో చెబుతున్నారంటే మేము కూడా పాటి చేద్దామని వచ్చామండి.
వాటికి ఎండాకాలంలో అడవులు తగ్గిపోవడం వల్ల ఆహారం దొరకడం లేదు. ఆ తర్వాత కలుషితమైన వాతావరణం వల్ల వ్యాధులు పెరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఈ రైతు నేస్తం తరపున వెంకటేశ్వరరావు గారు కల్పిస్తున్న ఈ ట్రైనింగ్ అనేది వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగురేఖ లాంటిది. రేపు పొద్దున సమయానుకూలంగా మన గొర్రె ఎలా ఉంది, దీనికి ఎమ్మటే రెమెడీ ఏంటి, మన డాక్టర్లు ఎక్కడున్నారు, ఇవన్నీ తెలుసుకుని సమస్యలు పరిష్కారం చేసుకుని మంచి ఉత్సాహంగా తమ వృత్తిలో నిపుణత సాధించడానికి ఈ రైతు నేస్తం చేసిన ఈ ప్రయత్నాన్ని మేము ఎంతో అభినందిస్తున్నాం.
వాళ్ళు ఎండనక వాననగా ఎక్కడి నుంచో వస్తున్నారు కాబట్టి వాళ్ళకి గొర్రెలకి రైతుకి ఇన్సూరెన్స్ ఒకటి చేయాలి. మేత సౌకర్యం కూడా వాళ్ళకి లోకల్గా ఏదైనా ఉంటే సబ్సిడీ మీద చేసేది ఏదైనా ఉంటే చేపించి, ఇప్పుడు ఇక్కడ మన రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు ఈ రకంగా శిక్షణా తరగతులు పెడుతున్నారు కాబట్టి కొంతమందికైనా తెలియజేసి వాళ్ళలో కొంత అవగాహన పెంచితే ఒక రకంగా ఇది ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు అన్నది నా అభిప్రాయం.
వారానికో అంశంపై సంపూర్ణ శిక్షణిస్తున్న రైతు నేస్తం సేవల్ని కర్షకులు కొనియాడుతున్నారు.